నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా అబాసుపాలు చేద్దాం అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డికి అడుగడుగునా ఎదురు దెబ్బలే తగులుతూ ఉన్నాయి. ఇక తాజాగా దేశ ఆర్థిక శాఖ మంత్రి Nirmala Seetaraman సైతం జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి విధానాలపైన సీరియస్ అయినటువంటి ఉదంతం మాత్రం వైసీపీ వర్గాలకే ఒక ఊహించని షాక్ ఇచ్చినట్లుగా కూడా కొన్ని చర్చలు అయితే కనుక తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఏమిటి సడన్గా బీజేపీ నేతల్లో ఈ మార్పు, మరి జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతున్నటువంటి పరిణామాలను ఎలా చూడాలి? ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు కూడా ప్రజల్లో ఒక భావన ఉంది, అనేక సందర్భాల్లో చర్చలు కూడా జరిగినాయి. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకమైనటువంటి పనులు చేసినా ఆయన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఎందుకంటే ఆయనకి కేంద్ర పెద్దల ఆశీస్సులు ఉన్నాయనేటువంటి ఒక ప్రచారం మనం చూస్తూ వచ్చాం. కానీ గడిచిన ఒక 2-3 రోజులుగా చూస్తే ఆయనకు అన్ని వరుస ఎదురు దెబ్బలు, అది కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నుంచే. మరి ఏదైతే కొత్తగా జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఎత్తుగడ ఏదైతే కనుక మెడికల్ కాలేజీలు ప్రైవేటైజ్ చేస్తున్నారు అనేటువంటి అంశంలో కేంద్రాన్ని కూడా వాడుకుని కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో చెడ్డ పేరు తేవాలి అంటూ ఎంపీల్ని పంపించినటువంటి ఉదంతం. మరి అక్కడ Nirmala Seetaraman గారు కూడా ఫైర్ అయ్యారు. అసలు పీపీపీని ప్రైవేట్ అంటూ దుష్ప్రచారం చేయడం ఏంటిది అని చెప్పి ఆవిడ సీరియస్ అయినటువంటి ఘటన. ఈ రెండు పరిణామాల్ని వీటిపైన మీ అబ్జర్వేషన్స్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్యల సుడిగుండంలో మునిగిపోతూ ఉంది. ఆ పడవ మునిగిపోద్ది, ఇంకా లేవదు అనేది ఆ పార్టీ నాయకులు గ్రహించారు. అయితే వీళ్ళు రియలైజ్ అయిపోయి ఏమి ప్రణాళికాబద్ధంగా క్రియాశీలకంగా వ్యవహరించాలి అనేది రెక్టిఫై చేసుకోకుండా మళ్ళీ తప్పు మీద తప్పు, అదే తప్పులతోటి ముందుకెళ్తా ఉన్నారు. అంటే వాళ్ళ స్ట్రాటజిస్టులు, వ్యూహకర్తలు, స్క్రిప్ట్ రాస్తున్న వాళ్ళు, సలహాలు ఇస్తున్న వాళ్ళు మిస్గైడ్ చేస్తున్నారన్న రియలైజేషన్ ఈయనకు వస్తే జగన్ రెడ్డి గారికి ఏమన్నా పార్టీ కొద్దిగా బతుకుతుందాము. ఇప్పుడు లేటెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు మాట్లాడారు, ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీల బృందం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మంత్రిత్వ శాఖ మంత్రుల్ని కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ అన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, ఆపండో అని ఒక మెమరాండం ఇచ్చారు, ఒక లెటర్ ఇచ్చారు. సరే, ఎవరు ఎంపీలు వెళ్ళినా ఏ లెటర్ ఇచ్చినా కూడా సంబంధిత మంత్రులు ఎవరైనా తీసుకుంటారు, దాన్ని చదువుతారు, రివ్యూ చేస్తారు, రిప్లై ఇస్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించవలసిన అంశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ని కొద్దిగా మిస్గైడ్ చేసే ప్రయత్నం కూడా వీళ్ళు చేశారు. అసలు ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజెస్ ఏ రాష్ట్రంలో చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అన్న దానికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న Nirmala Seetaraman గారు అడిగితే, లేదు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ చెప్పవలసి వచ్చింది. మరి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ అనేది నీతి ఆయోగ్ వాళ్ళు ప్రతిపాదించిన సక్సెస్ఫుల్ మోడల్ ఇన్ ఇండియా. భారతదేశంలో నేషనల్ హైవేస్ అన్నీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద నిర్మించబడ్డాయి. అంత దాకెందుకు, హైదరాబాద్లో ఉన్నటువంటి మెట్రో రైలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్, అది ప్రైవేటైజేషన్ కాదు.
కాదు కాబట్టే ఎల్ఎన్టీ వాళ్ళు వైదొలగాలని నిర్ణయం తీసుకున్నప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని టేకప్ చేయవలసి వచ్చింది. మరి అదే ప్రైవేటైజేషన్కి ఇస్తే అది ప్రైవేట్ వాడిది అవుతుంది కదా, మళ్ళీ ఎందుకు తీసుకుంటారు? చిన్న లాజిక్ కదా. సో దీన్ని ప్రజల్ని మభ్యపెట్టే భాగంలో ఇప్పటికి కూడా అదే ధోరణిలో వెళ్తూ ఇప్పుడు కోటి సంతకాలు అని చెప్పి ఏదో ఒక ప్రతిపాదన చేశారు. సరే, అవి ఎంత సంతకాలు పెట్టారు, ఎవరు సంతకాలు పెట్టారు, ఆ జోలి మనం వెళ్ళట్లా, అది వాళ్ళ ఆత్మ సంతృప్తి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇప్పుడు ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని నెలల నుంచి వీళ్ళు జనంలోకి ఇంజెక్ట్ చేసి జనాన్ని మభ్యపెట్టే చేసే ప్రయత్నం మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషను. అది కాదు అని ప్రజలకు అర్థమైంది. అర్థమయ్యే విధంగా అందరూ ఇవాళ రేపు అన్ని మీడియాస్ ద్వారా ఎడ్యుకేట్ అవుతూనే ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనం గమనించవలసి వస్తే just few days back, 2-3 days back ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆ పార్టీకి చెందిన ఎంపీల్ని కొంత క్లాస్ తీసుకుంటూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సక్సెస్ఫుల్గా ప్రజల అభిమానాన్ని చూరగొని ముందుకెళ్తా ఉంది. ఈ ఫార్ములా మనకి ఇంకా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ బీజేపీ వాళ్ళ సొంత ఆలోచన ఏంటంటే ఇటు సౌత్ ఇండియాలో పార్టీ కొద్దిగా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని అవ్వాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి లాంటిది సక్సెస్ఫుల్గా వీళ్ళు హ్యాండిల్ చేయాలా, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా, దానివల్ల బీజేపీకి కూడా కొంత మైలేజ్ వస్తుంది. సో ఆ విధమైన ఆలోచనలో భాగంగా మోడీ గారు ఏం చెప్పారంటే, YSR Congress party blame game చేస్తూ ఉంటే మన పార్టీకి చెందిన నాయకులు దాన్ని కౌంటర్ ఇవ్వట్లేదు, స్పష్టంగా కౌంటర్ ఇవ్వండి, ఈ బ్లేమ్ గేమ్ని మీరు అటాక్ చేయండి, వివరణ ఇవ్వండి అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అంటే దీంట్లో ఇంకొక నిగూఢ అర్థం ఉంది. జగన్ రెడ్డి గారికి ఇన్ని సంవత్సరాలు మరి బెయిల్ మీద 12 సంవత్సరాలకి పైగా ఉన్నా కూడా ఆయన్ని ఎవరూ ముట్టుకోలేదు, దర్యాప్తు సంస్థలు కూడా ఏం చేయట్లేదు. ఎందుకంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ శుభ ఆశీస్సులు జగన్ రెడ్డి గారికి ఉన్నాయని ప్రజలు ఇప్పటి వరకు విశ్వసిస్తున్న మాట వాస్తవం. సో ఈ మాటల నుంచి, ఈ బ్లేమ్ నుంచి బీజేపీ వాళ్ళు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్లో మంచి పేరు ప్రఖ్యాతులు, డెవలప్మెంట్స్, వెల్ఫేరు భారీ ఎత్తున ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు బాగా లాంగ్ విజన్ తోటి ఆలోచించి మరి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూనే, కూటమిని అభినందిస్తూనే వాళ్ళ శ్రేణులకు హితోపదేశం చేశారు. అయితే జగన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఇక నుంచి బీజేపీ మద్దతు దొరకదు అని ఆయనకు కూడా అర్థమవుతున్నప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి ఏంటంటే ఈ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు మెడికల్ కాలేజెస్ అన్న విషయంలో మేము సెంట్రల్ గవర్నమెంట్కి కూడా లెటర్ ఇచ్చాము. ఇస్తే లెటర్ ఇస్తే అయిపోయానా? ఏమి లెటర్ ఇచ్చారు? మరి సెంట్రల్ గవర్నమెంట్ అవును చేయొద్దని అందా? సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా అంశాల్లో డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ పీపీపీ మోడల్లోనే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ మధ్య కాలంలో హైకోర్టు వాళ్ళు స్వయంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో చేసుకుంటే నష్టం ఏంటి? అసలు రాష్ట్రంలో కోర్టులు బిల్డింగ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా డెవలప్ కావాల్సిన స్థాయిలో డెవలప్ అవ్వట్లేదు. డెవలప్ అవ్వాలంటే కేవలం ప్రభుత్వ సొమ్ముతోనే డెవలప్ అవ్వాలంటే సాధ్యం కాదు. It takes years together. కాబట్టి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో ఈ కోర్టు భవనాలను కూడా తీసుకొని ముందుకెళ్తే త్వరితగతిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందామా, అది విధంగా ఆలోచించండి అన్న కోర్టు వ్యాఖ్యలను కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు, ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్ప. సో ఇది public private partnership successful model అనేది గ్రహించకుండా సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ ఇచ్చాం కదా అని అట్లా బ్లేమ్ గేము ప్రజల్లో ఇంజెక్ట్ చేసే ప్రయత్నంలో భాగం ఒకటి, మోడీ గారు ఈ మధ్యకాలంలో తీసుకున్న నిర్ణయం ఒకటి, వీటన్నిటితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్న కేసుల బెడద, ఏ రోజు ఎవరు జైలుకి వెళ్తారో తెలియని పరిస్థితి. అందుకే వీళ్ళు ఇప్పుడు నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు జగన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వేరు, సానుభూతి పరులు వేరు. అంటే బోరుగడ్డ అనిల్ లాంటి సానుభూతి పరుడు, నేత కాదు, ఆ పార్టీకి ఆయనకు సంబంధం లేదు. సో ఇన్ని అంశాలతో ఉక్కిరి బిక్కురు అవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రైవేట్ కాలేజెస్ విషయంలో అబాస్పాలు ఆల్రెడీ అయింది. ఇప్పుడు కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చామన్న ఒక నెపంతో ప్రజల్లోకి ఇంజెక్ట్ చేసే ప్రయత్నంలో భాగం తప్ప వీళ్ళు తీసుకున్న ఏ అంశం కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ఎందుకంటే క్రెడిబిలిటీ కోల్పోయిన వ్యక్తుల్ని, సంస్థల్ని, పార్టీల్ని ప్రజలు విశ్వసించరు కాక విశ్వసించరు అనేది స్పష్టం.
Thank you.
Thank you.